నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య 5, విధి సంఖ్య 1 గురించి తెలుసుకున్నాం. వారి బలాలు బలహీనతల గురించి కూడా తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 5, విధి సంఖ్య 2 వీళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీళ్ళ బలాలు బలహీనతల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా ఏ నెలలో అయినా 5, 14, 23 ఈ తేదీలలో జన్మించి వీరి యొక్క విధి సంఖ్య 2 అవుతుందో వారంతా కూడా ఈ వర్గానికి చెందినవారు అవుతారు. వీరిపై బుధుని యొక్క చంద్రుని యొక్క ప్రభావం వీరి మీద ఉంటుంది. బుధ చంద్రులు వీళ్ళ ఈ 5 2 అంటే జన్మ సంఖ్య 5 విధి సంఖ్య 2 మీద బుధ చంద్రుల ప్రభావం ఉంటుంది. వీళ్ళు పొట్టిగా అందంగా ఉంటారు. వీళ్ళ పలువరస మిలమిలమిల మెరుస్తున్నట్టుగా ఉంటాయన్నమాట. ఆలోచన పరులు వీళ్ళు, చాలా ఉత్సాహంగా ఉంటారు. ఒక్కొక్కసారి అయితే బద్ధకస్తులుగా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రతికూల నామం ఉంటే మాత్రం అయోమయంగా ఉంటారు వీళ్ళు. అదేగాన అనుకూలమైన నామం ఉంటే ఈ అయోమయం అనేది కూడా కంట్రోల్ అవుద్ది అన్నమాట. అనుకూల నామ సంఖ్య వల్ల వీళ్ళు ఉద్యోగాలలో ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం ఉంది. వీళ్ళు ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. వీళ్ళు ప్రతి పని కూడా వీళ్ళే స్వయంగా చేసేటట్టుగా ఉంటారు. ఏ పని అయినా తొందరగా పూర్తి చేసేదానికి బాగా శ్రమిస్తారు. శారీరకంగా బలమైన వారు, మానసికంగా కూడా బలహీనులు వీళ్ళు. శారీరకంగా బలంగా ఉంటారు కానీ మానసికంగా బలహీనులు. వీళ్ళు పాదరసం కంటే ఎక్కువ తెలివి అన్నమాట వీళ్ళకి. అంత మంచి కల్పనా చాతుర్యం ఉంటుంది. మంచి రచనలు, కంప్యూటర్ విద్యలో బాగా రాణిస్తారు. వీడియో రంగంలో, మీడియా రంగంలో కానీ, కొత్త వైవిధ్యమైన ప్రోగ్రామ్స్ చేయడంలో కానీ, పిఆర్ఓగా, హెచ్ఆర్లుగా బాగా రాణిస్తారు. వీరిలో కొందరికి తొందరగా కోపం వస్తుంది. బయట వారి వలన ఏవైనా ఇబ్బందులు వస్తే బయట వాళ్ళ మీద ఇబ్బందులు వస్తే ఇంట్లో వాళ్ళని నిందిస్తారు వీళ్ళు. వీళ్ళకి అనుకూలమైన నామసంఖ్య ఉంటే ఆరోగ్యము, గృహము, వాహనము, భూములు అన్నీ కూడా, వ్యాపారము, ఉద్యోగము, మంచి జీవిత భాగస్వామి అన్నీ ఉంటాయి వీళ్ళకి. న్యాయస్థానంలో కేసులు వేయడంలో, వాదనలు చేయడంలో గట్టి వాళ్ళు వీళ్ళు. ప్రకృతి అందమైన ప్రదేశాలు, చల్లని పర్వతాలను సందర్శించాలంటే ఇష్టం వీళ్ళకి. ఇంటిని అలంకరించడం, విలాస వస్తువులను సేకరించడంలో ముందుంటారు వీళ్ళు. ఏదైనా ఒక విషయాన్ని గురించి లోతుగా ఆలోచిస్తారు. కొందరు ఉపన్యాసాల ద్వారా పేరు సంపాదిస్తారు. కొత్త వస్తువుల గురించి అన్వేషిస్తూ ఉంటారు వీళ్ళు. ఇతరులకు సలహాలు ఇచ్చేదానివల్ల వారిని ఆకర్షిస్తారు వీళ్ళు. జీవితం పాత కొత్త మేలు కలయికగా జీవిస్తారు. వీరు గొప్ప గొప్ప వక్తలు. న్యాయం, మతం, వైద్యం, వేదాంతం వీటన్నిటి మీద కూడా మంచి అభిరుచే ఉంటుంది వీళ్ళకి. వీరికి అనుకూలమైన నామసంఖ్య ఉంటే అన్నీ కూడా పాజిటివ్స్ ఉంటాయి. లేదంటే మనం చెప్పుకునేవన్నీ కూడా నెగటివ్గా మారే అవకాశాలు ఉన్నాయి. నెగటివ్గా మారి వీళ్ళని బాధ పెడతాయి. ఇది ఈరోజు వీడియో జన్మ సంఖ్య 5 విధి సంఖ్య 2 గురించి. ఈ విధి సంఖ్యనే ఆత్మ సంఖ్య అని కూడా అంటారు. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.